ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 65వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. సేతుర్మాతా మరకతమయో భక్తి భాజాం భవాబ్దయో లీలాలోలా కువలమయీ మాన్మదీ వైజయంతి కాంచీభూషా పశుపతి దృశా కాపి కాలాం జనాళి మత్కం దుఃఖం శిథిలయతు తే మంజులాపాంగమాల. అమ్మా కామాక్షి, నీ అందమైన కటాక్షం అనే మాల మరకతమణిలాగా అనగా నల్లగా ఉన్న సంసార సాగరాన్ని దాటాలనే నీ భక్తుడికి ఒక వంతెన. ఆ కటాక్షమే నీలోత్పల అనగా నల్ల కలువల మయమైన మన్మధుడికి చెందిన పతాకం. పరమేశ్వరుడి నల్లని కళ్ళకి కాటుకు రేఖ. అలా కాంచీ నగరానికి అలంకారంగా ఉన్న నీ కటాక్షమాల నా దుఃఖాన్ని నాశనం చేయుగాక. ఓం శ్రీమాత్రే నమః.